హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు బ్లౌజు స్ట్రైట్ కటింగు ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఈజీగా అర్థమయ్యే విధంగా బిగినర్స్ కోసం ఎలా కట్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాము. ఫస్ట్ ఓపెన్స్ రెండు మనకు ఎదురుగా ఉండే విధంగా చూసుకొని ఫస్ట్ బ్యాక్ సైడ్ పొడవునైతే మార్క్ చేసుకోవాలి. చూడండి, నేను చూపిస్తున్న విధంగా కింద ఒక పావించి పైన ఒక పావించి ఖర్చు కోసం అయితే వదులుకోవాలి. తర్వాత ఇలా మార్క్ చేసుకున్న తర్వాత నడుం లూజునైతే మనము పర్ఫెక్ట్గా కొలుచుకోవాలి. ఎందుకంటే మనము కాజా పట్టిని వదిలేయాలి. వదిలేసాక నాకు చూడండి ముప్పై ఒకటిన్నర అయితే వచ్చింది కదా. ఇప్పుడు నడుం లూజు మొత్తం మనకు నాలుగు భాగాలు చేసుకోవాలి. ఎందుకంటే ఫ్రంట్ సైడు టూ పార్ట్స్ ఉంటాయి, బ్యాక్ సైడు టూ పార్ట్స్ ఉంటాయి కదా. దానికోసం అని చెప్పేసి మనం ఇలా టేప్ని అయితే ఫోర్ ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత నడుం లూజు మనకు ఒక పార్ట్ ఎంత వచ్చిందనేది కరెక్ట్గా తెలుస్తుంది. తర్వాత బ్యాక్ సైడ్ టక్స్ ఉంటుంది కదా, దానికోసం అయితే ఒక వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. చూడండి, నాకు ఎనిమిది ఇంచులు వచ్చింది. నేనైతే వన్ ఇంచి యాడ్ చేసుకొని తొమ్మిది ఇంచులు మార్క్ చేసుకొని అక్కడి నుంచి మనకు ఖర్చు కోసం ఎక్స్ట్రా టూ ఇంచెస్ అయితే మార్క్ చేసుకున్నాను. నాకు లైనింగ్ కరెక్ట్గా ఉంది కాబట్టి నేను టూ ఇంచెస్ తీసుకున్నాను. మీకు ఒకవేళ తక్కువగా ఉన్నట్లయితే వన్ అండ్ హాఫ్ ఇంచ్ కూడా ఎక్స్ట్రా ఖర్చు కోసం అయితే తీసుకోవచ్చు. తర్వాత నెక్ షోల్డర్ అయితే కొలుచుకోవాలి. నేను తీసుకున్నది మామూలుగా పెద్ద సైజు బ్లౌజే కాబట్టి నెక్ కోసం రెండున్నర ఇంచులు అయితే తీసుకుంటున్నాను. ఏ సైజు వాళ్ళకైనా కూడా షోల్డర్కి మూడు ఇంచులు తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఒకవేళ ఎవరైనా ఖచ్చితంగా కొంచెం ఎక్స్ట్రా పెట్టమన్నప్పుడు మూడున్నర ఇంచులు తీసుకోవాలి, లేకపోతే మూడు ఇంచులు ఖచ్చితంగా సరిపోతుంది. అలాగే ఆమ్ రౌండ్ కోసం కూడా ఏ సైజు వాళ్ళకైనా ఆరు ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. చూడండి, కింద నడుము లూజ్ అయితే నాకు పదకొండున్నర ఇంచులు వచ్చింది కదా. అలాగే ఇక్కడ చంక దగ్గర చెస్ట్ లూజ్ దగ్గర కూడా పదకొండున్నర ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. చెస్ట్ లూజ్తో మనకు అవసరం లేదండి. చెస్ట్ లూజును బేస్ చేసుకొని కట్ చేసుకోవడము బిగినర్స్కి అస్సలు అర్థం అవ్వదు. అందుకే నడుం లూజును బేస్ చేసుకొని కట్ చేసినప్పుడే చాలా కరెక్ట్గా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ ఆమ్ రౌండ్ కోసం అయితే నేను తీసుకున్నది పెద్ద సైజు బ్లౌజే కాబట్టి వన్ అండ్ హాఫ్ ఇంచి అయితే తీసుకొని మార్క్ చేసుకున్నాను కదా. ఇప్పుడు బ్యాక్ మనకు వీపు ఎంత ఉందనేది చూసుకోవాలి. ఫస్ట్ మనము పావించి ఖర్చు వదులుకున్నాం కదా కుట్టులో, కానీ ఆ పావించి దగ్గర నుంచి మార్క్ చేసుకొని పైన కూడా కుట్టు కోసం ఒక పావించి అయితే ఎక్స్ట్రా అన్నది మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మనము రౌండ్ మంచిగా నీట్గా పర్ఫెక్ట్గా రావాలి అంటే కింద త్రీ ఇంచెస్ అన్నది తీసుకోవాలి. పైన టూ అండ్ హాఫ్ తీసుకున్నాం కదా, కింద త్రీ ఇంచెస్ ఖచ్చితంగా తీసుకోవాలి. అప్పుడే మనకు వెనక చిన్నగా రాకుండా రౌండ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. బిగినర్స్ కూడా ఎంతో ఈజీగా అర్థమయ్యే విధంగా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇంకా మీకు ఏదైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ చేయండి. ఇప్పుడు మనం మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. నేను కట్ చేస్తున్న బ్లౌజ్ అయితే నార్మల్ కటింగ్ అండి, స్ట్రైట్ కటింగ్, క్రాస్ కటింగ్ అయితే కాదు. చూడండి, ఇప్పుడు బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనము టూ ఇంచెస్ ఎక్స్ట్రా ఖర్చు కోసం అని మార్క్ చేసుకున్నాం కదా, అక్కడ ఒక చిన్న కట్ ఇచ్చుకుంటే మనము సైడ్ జాయిన్ చేసుకునేటప్పుడు మనకు ఏ ఇబ్బంది లేకుండా సరిపోతుంది. బ్యాక్ సైడ్ టక్స్ రెండు ఒకే దగ్గర నీట్గా రావాలి అంటే మనం తీసుకున్న బ్యాక్ పార్ట్ని ఎక్స్ట్రా టూ ఇంచెస్ వరకు అలా ఫోల్డ్ చేసి మధ్యలో సెంటర్కి వేసుకోవాలి. ఇప్పుడు నేను బ్యాక్ డాట్ పొడవైతే నాలుగు ఇంచులు తీసుకుంటున్నాను. అలాగే సైడ్ మనకు బ్లౌజ్ వేసుకున్నప్పుడు ముడతలు రాకుండా ఉండాలి అంటే కంపల్సరిగా ఇక్కడ బ్యాక్ పార్ట్లో కూడా పావు ఇంచ్ అన్నది మనము బ్యాక్ సైడ్ టక్స్ దగ్గర నుంచి చివరి వరకు ఇలా ఒక పావు ఇంచ్ అన్నది కట్ చేసుకోవాలి. ఇది అస్సలు మిస్ అవ్వకూడదు. ఇలా కట్ చేసుకోవడం వల్ల మనకు బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు చూడండి, నేను ఫ్రంట్ పార్ట్ కట్ చేయడం కోసం ఓపెన్స్ రెండు మనకు ఎదురుగా ఉండాలి. ఫస్ట్ బ్యాక్ పార్ట్ కట్ చేసేటప్పుడు మనకు ఆపోజిట్లో ఉన్నాయి కదా, ఇప్పుడు మనకు ఎదురుగా ఉండాలి. ఇప్పుడు మన మనం కట్ చేసుకున్న బ్యాక్ పార్ట్ని తీసుకొని ఇలా ఏ సైజు వాళ్ళకైనా కూడా బ్యాక్ సైడ్లో నుంచి టూ ఇంచెస్ తగ్గించుకుంటే ఫ్రంట్ పార్ట్కి కరెక్ట్గా సరిపోతుంది. ఇలా టూ ఇంచెస్ మర్చినాక చుట్టూ ఎగ్జాక్ట్ ఎలా ఉందో బ్యాక్ పార్ట్ ఆ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత మీరు ఆది బ్లౌజ్తోనైనా నెక్ ఫ్రంట్ నెక్ అన్నది మార్క్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా టేప్తో అయినా తీసుకోవచ్చు. మనం నేను తీసుకున్న థర్టీ టూ సైజ్ బ్లౌజ్కి అయితే కరెక్ట్గా నేను ఆరు ఆరున్నర ఇంచీలు తీసుకున్నాను. ఇక్కడ కూడా సేమ్ అంతే, ఉక్సు కాజా పట్టి దగ్గర వన్ ఇంచి అన్నది పైకి తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఆమ్ రౌండ్ లోతు తీసుకోవడం కోసం ఒక హాఫ్ ఇంచి లేదంటే ముప్పావు ఇంచి కరెక్ట్గా సరిపోతుంది. హాఫ్ ఇంచి తీసుకున్నా కూడా నీట్గా వస్తుంది చూడండి. ఇప్పుడు ఫ్రంట్ డాట్ దగ్గర షోల్డర్ సెంటర్లో పట్టుకొని ఫ్రంట్ డాట్ అన్నది చూసుకోవాలి. ఫ్రంట్ డాట్ పొడవు అన్నది చూడండి, నాకు కరెక్ట్గా లైన్ మీదకి వచ్చింది కదా. ఇప్పుడు నేను ఏ సైజు వాళ్ళకైనా కూడా మనము ఫ్రంట్ డాట్ వేసుకోవడానికి డిస్టెన్స్ ఎంత తీసుకోవాలంటే రెండున్నర ఇంచి తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నుంచి డాట్ పొడవు మార్క్ చేసుకునేటప్పుడే మనము సైజుని బట్టి బ్లౌజు ఏ సైజు ఉంది దాన్ని బట్టి కొంచెం ఒక పావు ఇంచి ఎక్స్ట్రా తక్కువ అన్నది తీసుకోవాలి. నాకు ఫ్రంట్ పొడవు అయితే నాకు కరెక్ట్గా లైన్ మీదకి వచ్చింది కదా, ఒక పావు ఇంచ్ అన్నది కిందికి మార్క్ చేసుకున్నాను, ఎందుకంటే ఖర్చు కోసం కావాలి కాబట్టి. అలాగే బ్యాక్ సైడ్లో మనం పావించి అన్నది సైడ్ కట్ చేసుకున్నాం కదా, ఫ్రంట్ పార్ట్లో కూడా ఆ విధంగా పావించి అన్నది ఎక్స్ట్రా అయితే మార్క్ చేసు అలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్ మన చాయిస్ అండి, కస్టమర్ చాయిస్, అది రౌండ్ లేదంటే స్టారు, మనకి ఏ నెక్ కావాలంటే ఆ నెక్ కట్ డ్రా చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ రౌండ్ నెక్కే డ్రా చేశాను. ఇప్పుడు మొత్తం మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసేసుకొని ఇప్పుడు మనం మార్క్ చేసుకున్న అన్ని దగ్గర కూడా కొంచెం కట్స్ ఇచ్చుకుంటే మనకు స్టిచ్చింగ్ చేసేటప్పుడు చాలా అంటే చాలా సులభంగా ఉంటుంది. ఇలా కట్స్ ఇచ్చుకోకపోతే కొంచెం కష్టం అనిపిస్తుంది. ఇప్పుడు ఉక్సు పట్టి కాజా పట్టి వైపు అయితే పైన ఒక హాఫ్ ఇంచి వదిలేసి ఇలా సెంటర్కు ఫోల్డ్ చేసి ఒక కట్ ఇచ్చుకుంటే మనకు ఫ్రంట్ డాట్స్ అన్నది పర్ఫెక్ట్గా వస్తాయి. చూడండి ఫ్రంట్ పార్ట్ ఎంత ఈజీగా అయిపోయింది కదా. ఇప్పుడు హ్యాండ్స్ని అయితే కట్ చేసుకుందాము. ఈ హ్యాండ్స్ కట్ చేసుకోవడానికి చూడండి ఇలా ఫోల్డింగ్ చేస్తే సంక పీసులు అన్నవి పడతాయి. కానీ లైనింగ్ మనకి ఎక్కువగా ఉన్నప్పుడు ఏ సైజు వాళ్ళకైనా సంక పీసులు పడకుండా ఉండాలి అంటే ఒక టిప్పు ఫాలో అవ్వండి. నాకు కావాల్సింది ఏడించీలు హ్యాండ్ పొడవైతే, ఏడంటే డబల్ ఫోల్డ్ చేస్తే ఏడేడు పద్నాలుగు ఇంచీలు రావాలి కదా, కానీ నాకు పదహారు ఇంచీలు వచ్చింది. కింద పైన ఖర్చుతో కలిపి కూడా ఎనిమిది ఇంచీలు, ఎనిమిది ఎనిమిది పదహారు ఇంచులు ఇలా ఫోల్డ్ చేస్తే క్లాత్ అన్నది పదహారు ఇంచీలు ఉండాలి కదా, నాకు కరెక్ట్గా పదహారు ఇంచీలు ఉంది. ఇప్పుడు ఫార్టీ సైజు బ్లౌజ్ అయినా కూడా ఎక్కడ కూడా ముడత సంక పీసులు అన్నవి పడకుండా వస్తాయి. చూడండి ఇలా హ్యాండ్ పొడవునైతే మార్క్ చేసుకోవాలి. నాకు ఫుల్ హ్యాండ్ పొడవు పెద్ద సైజు బ్లౌజ్ ఇచ్చారు, కానీ మనం ఇక్కడ షార్ట్ హ్యాండ్ కాబట్టి నేను మధ్యలోకి ఫోల్డ్ చేశాను. చేసి అక్కడ లూజ్ తీసుకున్నాను చూడండి. ఇప్పుడు మనము హ్యాండ్ పర్ఫెక్ట్గా మనము హ్యాండ్ జాయిన్ చేసినప్పుడు నీట్గా రావాలి అంటే ఖచ్చితంగా బ్యాక్ పార్ట్ని బేస్ చేసుకోవాలి. ఆల్తీ బ్లౌజ్తో మనకు పని లేదు. చూడండి నాకు పైన షోల్డర్ ఖర్చు కోసం వదిలేసి నేను టూ ఇంచెస్ ఎక్స్ట్రా ఖర్చు కోసం వదులుకున్నాం కదా, అక్కడి వరకు మార్క్ చేసుకుని ఎనిమిదిన్నర ఇంచులు వచ్చింది కదా. ఇప్పుడు మనము సంక డౌను మూడు ఇంచులు తీసుకుంటే సరి, షార్ట్ హ్యాండే కాబట్టి మూడు ఇంచీలు డౌన్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి ఇప్పుడు ఇక్కడ షోల్డర్ పైన నుంచి మనం తీసుకున్న సంఖ త్రీ ఇంచెస్ డౌన్ చేసుకున్న దగ్గరికి ఎనిమిదిన్నర ఇంచులు ఎక్కడికి వస్తుందో అక్కడికి మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనము కరెక్ట్ షేప్ అన్నది ఇచ్చుకోవాలి. ఇలా రెండు మార్కింగ్లు కలుపుతూ మార్క్ చేసుకోవాలి. అలాగే ఎక్స్ట్రా ఖర్చు కోసం కూడా టూ ఇంచెస్ అన్నది బ్యాక్ పార్ట్లో ఫ్రంట్ పార్ట్లో టూ ఇంచెస్ తీసుకున్నాం కదా, అలాగే హ్యాండ్ కూడా టూ ఇంచెస్ ఎక్స్ట్రా అన్నది తీసుకొని అక్కడి నుంచి చూడండి బై హ్యాండ్తోనే ఏ విధంగా మనము హ్యాండ్ని పర్ఫెక్ట్గా చేసుకోవాలో చూడండి. చాలామంది కరువు స్కేల్ అలా యూజ్ చేస్తారు, కానీ అందరికీ కరువు స్కేల్ అలా ఉండవు కదా. లేని వాళ్ళకి కూడా సింపుల్గా అర్థమయ్యే విధంగా ఈ విధంగా చూపిస్తున్నాను చూడండి. ఇంకా మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. చూడండి ఎంత నీట్గా సింపుల్గా అయిపోయింది కదా బ్లౌజ్ కట్ చేయడం అన్నది. ఇప్పుడు నేను పైకి ఫోల్డింగ్ చేశాను కాబట్టి ఈ ఫోల్డింగ్స్ని రెంటెను ఓపెన్ చేసేస్తున్నాను. ఫార్టీ సైజు బ్లౌజ్ అయినా కూడా సంక పీసులు అన్నవి అస్సలు పడవండి ఈ విధంగా కట్ చేసుకుంటే మాత్రము. ఇప్పుడు మనము సంక లోతు ఏ విధంగా తీసుకోవాలన్నది చూద్దాము. ఈ సంక లోతు తీసే దగ్గరే చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. అక్కడ బ్లౌజు సంక దగ్గర ముడతలు వచ్చాయంటే బ్లౌజ్ మొత్తం చెడిపోయింది అనేస్తారు. కానీ చిన్న మిస్టేకే కాకపోయినా కస్టమర్స్ ఫీల్ అవుతారు. అలా ముడతలు రాకుండా ఉండాలి అంటే మనం చేయాల్సినది మాత్రం సంక లోతు అన్నది చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా తీసుకోవాలి. ఇప్పుడు షోల్డర్ పై నుంచి వన్ ఇంచుకి ఒక మార్క్ చేసుకోవాలి. ఈ వన్ ఇంచుకి మార్క్ చేసుకున్న తర్వాత మనం ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు వదులుకున్నాం కదా, ఇలా సెంటర్కి ఫోల్డ్ చేస్తే ఒక గీత అనేది వచ్చేస్తుంది. అక్కడ ఒక హాఫ్ ఇంచి లోతు తీసుకుంటే అక్కడి నుంచి కరెక్ట్గా సరిపోతుంది. మనం ఈ లోతు తీసుకునేది ఈ పీస్ ఎలా ఉండాలంటే ఎస్ ఆకారంలో వస్తే పర్ఫెక్ట్గా లోతు తీసామన్నట్టే. చాలా అంటే చాలా ఫిట్టింగ్ చాలా నీట్గా వస్తుంది, ఎక్కడ కూడా ముడతలు రావు. చూడండి మీరు చూస్తున్నారు కదా, ఆ విధంగా ఇక్కడ కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉండడం కోసం ఒక చిన్న కట్ ఇచ్చుకుంటే సరిపోతుంది. చూసారుగా ఎంత నీట్గా వచ్చిందో. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఫాలో అవ్వండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.